జై భీమ్.
జై భీమ్.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మిత్రులారా, ఈ నెల ఇరవై అనగా ఆగస్టు ఇరవయో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడలోని బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కుల గణన చేయాలని చెప్పేసి బీసీ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. ఈ బీసీ రౌండ్ టేబుల్ సమావేశాన్ని బ- బహుజన్ సమాజ్ పార్టీ పల్నాడు జిల్లా వ్యాప్తంగా వేలాది మందిగా పాల్గొనాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. అలాగే రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బక్కా పరంజ్యోతి గారు, అలాగే రాష్ట్ర కోఆర్డినేటర్ గారైన శ్రీ జె పూర్ణచంద్రరావు గారి ఆదేశాల మేరకు నరసరావుపేట నియోజకవర్గంలో ఆగస్టు పదహారవ తారీఖు నుండి గ్రామాలను పర్యటించడం జరుగుతుంది. ఈ గ్రామాల్లో అన్ని గ్రామాల్లోని బహుజన్ సమాజ్ పార్టీని బలోపేతం చేసేందుకు, అలాగే అన్ని గ్రామాల్లోని గ్రామ కమిటీలు, సెక్టార్ కమిటీలు, వార్డు కమిటీలతో సహా అన్ని కమిటీలను పూర్తి చేసేందుకు, అది బహుజన సమాజ్ పా- బహుజన కులాల్లోని అన్ని కులాల వారు సమాయత్తం కావాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీని మనం బలోపేతం చేసుకోవటం ఎంతో చారిత్రాత్మక అవసరం అని చె- అవసరం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడున్న కోర్టులు కానీ, తర్వాత ఈ రా- ఈ దేశాన్ని రాష్ట్రాన్ని ఏలుతున్న ఆధిపత్య కులాలు బహుజన బహుజన కులాలను ఎలా తొక్కిపడుతూ ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి బహుజన సమాజ్ పార్టీ నాయకత్వం ఎంతో అవసరం. కనుక ఈ జిల్లాలో బహుజన సమాజ్ పార్టీని మనం బలోపేతం చేసుకునేందుకు ఈ నెల పదహారో తారీఖు నుండి అన్ని గ్రామాల్లో పర్యటిస్తూ ఉన్నాం. ఈ బహుజన సమాజ్ పార్టీని ఆదరించండి, ప్రతి ఒక్కరూ సహకరించాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై bsp.
జై భీమ్.